Jungle.
Vikarabad municipal council ఎన్నికల సందర్భంలో ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు గడ్డం ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మరి మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సోదరులు దారా సింగ్ గారు, నాతో పాటు సోదరులు సుధాకర్ గారు, ఈ ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇన్ఛార్జ్గా ఉన్న మాజీ మేయర్ హైదరాబాద్ జిహెచ్ఎంసీకి సంబంధించి రామ్మోహన్ గారు, సీనియర్ నాయకులు సత్యం సేఠ్ గారు, అదేవిధంగా మైపాల్ రెడ్డి గారు, నరోత్తం రెడ్డి గారు, కిషన్ నాయక్ గారు, సంతోష్ మా యువజన కాంగ్రెస్, అదేవిధంగా అఖిల భారత స్థాయిలో పార్టీ సంబంధించిన ముఖ్య నాయకులు, అదేవిధంగా వహీద్ మీడియా మియా గారు, మా అఖిల చాపల శ్రీనివాస్ ముదిరాజ్, మరి మా పిసిసి నుంచి వచ్చిన సోదరులు పెద్ది భాస్కర్ గారికి, మరి ఇక్కడికి ఇచ్చేసిన మిత్రులకు మేమందరం కూడా కలుసుకుని ఈరోజు కాంగ్రెస్ పార్టీ విజయం ప్రధానమైన ఉద్దేశంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ఉంది. పార్టీ పరంగానే కాదు, ప్రజలందరూ కూడుకొని మొత్తం రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి రెండు యునానిమస్గా కౌన్సిలర్ సీట్లను కైవసం చేసుకుంది కాంగ్రెస్ పార్టీ. ఇక్కడున్న స్థానిక శాసనసభ్యులు మరి గౌరవ స్పీకర్గా ఉన్న ప్రసాద్ గారి ఆధ్వర్యంలో వికారాబాద్ మొదటి నుంచి కూడా కాంగ్రెస్కు పెట్టిన ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కానీ ఈనాడు మన తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ ఏదైనా అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ పార్టీ హయాంలో. ఆ క్రమంలోనే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, దాదాపు రెండు సంవత్సరాల నుంచి గౌరవనీయులు గడ్డం ప్రసాద్ గారు ఎన్నికైన తర్వాత దాదాపు వంద కోట్ల రూపాయలు నిధులు మరి నియోజకవర్గానికి, ఈ పట్టణానికి నిధులు కేటాయింపు చేయటమే కాదు, పనులను కూడా ప్రారంభోత్సవం చేసుకొని మార్పు అనే ఆలోచన కాంగ్రెస్ పార్టీది ప్రత్యక్షంగా చూపెడతా ఉన్నారు వాళ్ళు. ఇక్కడున్న వాణిజ్యం వ్యాపారం చేసే మా మిత్రులకు కానీ పెద్దలకు కానీ ఈరోజు బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన సంక్షేమమే కానీ వారి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తూ ముందుకు నడుస్తూ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఇక్కడ. ఆ క్రమంలో కూడా రేపు జరిగే ముప్పై నాలుగు వార్డులకు సంబంధించి ఎన్నిక నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. ఈ ముప్పై నాలుగు అభ్యర్థులకు సంబంధించి మరి పార్టీ సీనియర్ నాయకులు యువకులను, యువతరానికి సంబంధించి అదేవిధంగా అన్ని వర్గాల వారికి సమతుల్యంగా సీట్లు కేటాయింపు చేయటం, ఈరోజు మైనారిటీ కానీ ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వారు కానీ అదేవిధంగా ఇతర వర్గాలకు సంబంధించిన వారు ప్రాతినిధ్యం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పిసిసి అధ్యక్షులుగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ గారు, మా ఇన్ఛార్జిగా ఉన్న మీనాక్షి నటరాజన్ గారు, మరి ప్రధానంగా ఇదే జిల్లాకు సంబంధించి ఉన్న మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తప్పకుండా నూటికి నూరు శాతం ఇక్కడ సీట్లు గెలుచుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చైర్మన్ను కైవసం చేసుకొని జెండా ఎగరవేయటం జరుగుతుంది. ఎందుకు వేయాలని చాలా సందర్భాల్లో కొన్ని పార్టీలు, ప్రత్యేకంగా బీఆర్ఎస్ పార్టీ వారు అనేక సందర్భాల్లో చెప్పినాం మేము, కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల నుంచి ఇచ్చిన హామీలను ఒకటి తర్వాత ఒకటి అమలు చేస్తూ ముందుకు నడుస్తూ ఉంది. అన్నీ ఒకటేసారి ఎందుకు అమలు చేయలేదని పది సంవత్సరాలు వారు చెప్పిన వంద హామీలు అమలు చేయలేని ఆ దౌర్భాగ్య పార్టీ మమ్మల్ని ప్రశ్నిస్తా ఉంది. ఈ రెండు సంవత్సరాల్లోనే వారి ఆర్థిక వ్యవస్థను గత ప్రభుత్వం విచ్ఛిన్నం చేస్తే దాన్ని దారిలో పెట్టే ప్రయత్నంలో ఒకటి తర్వాత ఒకటి అమలు పరిచే కార్యక్రమం చేస్తా ఉంది. మేము ప్రజలకు ఇచ్చిన వాగ్దానం, శాసనసభ ఎన్నిక జరుగుతున్నప్పుడు శాసనసభ్యునిగా ఎన్నికైన తర్వాత మరి గడ్డం ప్రసాద్ గారు ఈ ప్రాంతానికి ఇచ్చిన వాగ్దానాలు అన్నిటిని కూడా పూరించుకునే కార్యక్రమం చేస్తా ఉన్నాం. మేరకు వారి సలహాలను కూడా ప్రభుత్వ పరంగా తీసుకొని ఒకటి తర్వాత ఒకటి పూరించే కార్యక్రమం చేస్తాం. వికారాబాద్ ఒక ఆదర్శ మున్సిపాలిటీ చేయాలి, వికారాబాద్ ఒక ఆదర్శ నియోజకవర్గం చేయాలని మరి వారు ఆలోచన చేస్తా ఉన్న తరుణంలో అత్యధిక నిధులు ఈ రాష్ట్రంలోనే ముఖ్యమంత్రిగా నియోజకవర్గం తర్వాత వికారాబాద్ నియోజకవర్గానికే నిధులు ఎక్కువ కేటాయింపు చేయడం జరిగింది. వారి కృషి రేపు రాబోయే కాలంలో ఈ మున్సిపాలిటీని కైవసం చేసుకున్న తర్వాత మరి ఇక్కడ చైర్మన్ గారు మిగిలిన హామీలను కూడా స్థానికంగా పట్టణానికి సంబంధించిన రహదారులు కానీ, పట్టణానికి సంబంధించి అన్ని వర్గాలకు సంబంధించిన సంక్షేమ పథకాలు కానీ పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్తాం. గడ్డం ప్రసాద్ గారు వారు కార్యదీక్షితులు, అందరినీ కూడా మా మంత్రులను అదేవిధంగా ముఖ్యమంత్రి గారితో వికారాబాద్ నియోజకవర్గానికి వచ్చే వరకు ఎక్కడ కూడా రాజీపడడు. చాలా సాఫీగా కనబడతాడు కానీ మెల్లగానే అడిగినా గట్టిగా చెప్తాడు. సో వారిని కాదని లేరు ఎవరు కూడా. మరి వారి పట్ల మా గౌరవం. ఈ నియోజకవర్గానికి సంబంధించి మా గత అనుభవం అనుబంధంతో పాటు ఇక్కడ ప్రధానంగా ఒక ప్రధానమైన టూరిస్ట్ క్షేత్రం చేయాలని, మేజర్ టూరిజం హబ్ చేయాలి వికారాబాద్ అని. మరి పెద్దలు ప్రసాద్ గారి సూచన మేరకు పెద్ద టూరిజం హబ్ చేస్తే ఇక్కడ ఈ సర్క్యులర్ ఎకానమీలో చాలా మందికి ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది. వాణిజ్యం, వ్యాపారం పదంతలు పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ టూరిజం హబ్ చేసిన తర్వాత ఇన్స్టిట్యూషన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని దూరంగా మా ప్రసాద్ గారు ఆలోచన చేయడం, ఆ క్రమంలో ఇక్కడ ఉన్న యువతకు ఉపాధి కల్పించే ప్రయత్నం చేయడం, ఈ ఆలోచన మేరకు ముందుకు వెళ్తా ఉన్నప్పుడు ఎవరో అరకొర ఎవరైనా ఇతర పార్టీలకు ఓటేయాలని ఆలోచన చేస్తే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. కార్పొరేట్ కౌన్సిలర్ మా పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎన్నికైతే హక్కుతో స్థానికంగా ఉన్న గౌరవ శాసనసభ్యులు స్పీకర్గా ఉన్న వారిని హక్కుతోని అడిగే అవకాశం ఉంటుంది, వారికి హక్కు కలుగుతుంది. చాలా మంది ఈరోజు చూస్తా ఉన్నాం, ఎన్నికైన ప్రతినిధులు మరి ఆ నియోజకవర్గాలకు ఆ ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్న వార్డులకి సంబంధించి అవసరాలను అడగాలన్నా అడగలేకపోయినా అభివృద్ధి సంక్షేమం ముందుకు సాగకుండా ఉండే ప్రమాదం కూడా ఉంటుంది. కేవలం వారు కౌన్సిలర్గా ఎన్నికైన తర్వాత ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, మేము ఎందుకు పోవాలి వారి దగ్గరికి అని రోడ్డు మీద కూర్చుందామని ఆలోచన చేసేవారికి ఏ విధంగా అభివృద్ధి చేసు చేయటం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచి ఈరోజు స్థానికంగా ఉన్న ఒక గౌరవప్రదమైన స్థానంలో ఉండి శాసించే స్థానంలో ఉన్న వ్యక్తి ఇక్కడ ఉన్నప్పుడు వారి పరంగా పోయి ఈరోజు ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేయడానికి ఆస్కారం ఉంటుంది. దాంతో దృష్టిలో పెట్టుకునే ఈరోజు యావత్తు వికారాబాద్కు సంబంధించిన మున్సిపల్ పరిధిలో ఉన్న ఓటర్ మహాశయులందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీ పరంగా జెండా ఎగరవేయటం జరుగుతుంది. ఈరోజు చైర్మన్, వైస్ చైర్మన్, మా కౌన్సిలర్ సోదరులు సోదరిమణులందరూ కూడా ఫిబ్రవరి పదకొండవ తారీఖు నాడు జరగబోయే ఎన్నికల్లో విజయం సాధించి మొత్తం రాష్ట్రంలోనే మరి మొదటి మున్సిపల్ ఎన్నికలు క్లీన్ స్వీప్ చేసే కార్యక్రమం తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో చేయదలుచుకున్నాం. Thank you. ఈరోజు మేము రాష్ట్ర ప్రజానికానికి సంబంధించి ఈరోజు పట్టణాలకు సంబంధించిన ఎన్నిక జరుగుతూ ఉంది. ఈ సందర్భంలో నేను మా ఒక పక్షాన మహిళా సోదరిమణులను, ఇంకో పక్షాన యువ యువతి యువకులను, ఇంకో పక్షాన పేద వర్గాలకు సంబంధించిన మా ప్రజానికాన్ని, మన జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో, పంచాయతీ ఎలక్షన్లో అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించి కాంగ్రెస్ పార్టీ చేసిన అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి ఆశీర్వాదం పలికారు ప్రజలు. పట్టణాలకు సంబంధించిన ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలు అదేవిధంగా ఆశీర్వాదం పలుకుతామనే ఆలోచనలో ఉన్నారు. ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ పార్టీ వారు మేము అడుగుతా ఉన్నాం, మీరు పది సంవత్సరాలు మీ సీక్రెట్ పార్ట్నర్ అయిన బీజేపీ పన్నెండు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు.
యువకులకు సంబంధించిన ఉపాధి విషయంలో ఈ పది సంవత్సరాల కాలం పాటు రెండు అధికారంలో ఉన్న పార్టీలు ఏం చేసినాయి యువత ఆలోచన చేయాలి. మేము మేనిఫెస్టోలో పెట్టిన ప్రధానమైన అంశం నిరుద్యోగ యువతి యువకులకు ప్రభుత్వ ఉద్యోగాలు కావాలని కోరే ఆ విద్యార్థిని విద్యార్థులకు పోటీ పరీక్షల్లో పాల్గొని మేము ఉత్తీర్ణులై గ్రూప్ వన్ ఆఫీసర్లుగా ఈ రాష్ట్రానికి సేవలు అందించాలని ఆలోచన చేస్తున్న వ్యక్తులకి మీరు మొదటగా సమాధానం చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించకుండా ఆ విద్యార్థిని విద్యార్థులు ఆ రోజు ఇరవై రెండు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు ఉంటే పది సంవత్సరాలు కాలం గడిచిన తర్వాత ఆవిడ ముప్పై మూడు సంవత్సరాలే. ఈ ముప్పై పది సంవత్సరాల కాలంలో చదువుకొని ఉత్తీర్ణులై గ్రూప్ వన్ ఆఫీసర్లు కాదలుచుకున్న వారందరికీ మీరు అన్యాయం చేసి వారికి మొదటగా క్షమాపణ చెప్పాలి. మేము రారాగానే గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించాం. చాలా మంది ఈరోజు ఈ ప్రాంతాలకు సంబంధించి కానీ యావత్ రాష్ట్రానికి సంబంధించి గ్రూప్ వన్ అధికారులుగా ఈరోజు వివిధ స్థాయిలో రాష్ట్రంలో వివిధ డిపార్ట్మెంట్లు పనిచేస్తూ ఉన్నారు. అందుకోసమే మేము నిర్భయంగా నిశ్చితంగా ఓటు అడుగుతా ఉన్నాం. మీరు పేదవారికి ఇల్లు కల్పిస్తామన్నారు. పేదవారికి ఇల్లు హైదరాబాద్లో అరకొర ఎక్కడో వారు మీరు ఇల్లు నిర్మాణం చేసి మీ పార్టీకి సంబంధించిన వారికి ఇస్తే ఈరోజు యావత్ రాష్ట్రానికి సంబంధించి ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల చొప్పున నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఇల్లు కేటాయింపు చేస్తుంది. ఇదే వికారాబాద్లో ప్రసాద్ గారు పేదవారికి ఇల్లు లేని నిరుపేదకి పార్టీలకు అతీతంగా ఈరోజు గుడిసెల్లో ఉంటున్న ఆ పేదవాడిని ఆదుకోవాలని మూడు వేల ఐదు వందలు ఇచ్చింది ఒకటే సంవత్సరంలో. మేము బీజేపీ వాళ్ళని అడుగుతున్నాం, బీఆర్ఎస్ వాళ్ళని అడుగుతున్నాం. ఆ పేదవారికి ఏం సమాధానం చెప్తారో చెప్పండి. మా మహిళా సోదరులకు సంబంధించి ఈరోజు సశక్తి మహిళా గ్రూపులకు సంబంధించి మెప్మా కింద ఈరోజు ప్రభుత్వం మేము ఆ రోజు మొదలుపెట్టిన మరి మహిళల సంబంధించిన సాధికారత విషయంలో ఇస్తా ఉన్న లోన్స్ విషయంలో మా ప్రభుత్వంలో ఆ రోజు వడ్డీ లేని రుణాలు ఇస్తే, మీ ప్రభుత్వంలో పావులా వడ్డీ అని, పావులా వడ్డీ కూడా పది సంవత్సరాల కాలం పాటు ప్రభుత్వం భరించి వారి పావులా వడ్డీని కూడా బ్యాంకులకు ఇవ్వలేదు. మేము ఈ రెండు సంవత్సరాలు పావులా వడ్డీతో పాటు వారు బకాయిలు ఉన్న పావులా వడ్డీతో పాటు వడ్డీ లేని రుణాలు కూడా ఇచ్చి మహిళలకు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మహిళల సాధికారత విషయంలో మరి లోన్స్ ఇప్పించి వారిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నాం. వారికి ఏం సమాధానం చెప్తారో ఆలోచించేయండి. మా మహిళా సోదరిమణులకు ఇదే ప్రసాద్ గారు వికారాబాద్లో ఉన్న మా మహిళా సోదరిమణులు ఏదో రెండు శాతమో మూడు శాతమో తప్ప ఈ రెండు సంవత్సరాల కాలంలో మా అక్కలు, చెల్లెలు, అమ్మలు అందరూ కూడా హైదరాబాద్కు, పుణ్యక్షేత్రాలకు, అత్యవసర పరిస్థితుల్లో ఆసుపత్రులకు ఉచిత బస్సు ప్రయాణం చేసిండ్రా లేదా, లేకుంటే వాళ్ళ పిల్లలు చదువుకుంటే ఆ పిల్లల బాగుపేతుల గురించి వారి చూడటానికి పోయినప్పుడు ఉచిత బస్సు ప్రయాణం చేసిండ్రా లేదా, ఆ క్రమంలో బస్సు ప్రయాణం చేసిన వారికి అందరికీ కూడా గుర్తుంటది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కల్పించిన సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకొని బ్యాలెట్ ముందుకు పోయినప్పుడు ఖచ్చితంగా మాకే ఓటు వేస్తారు. వారు గుండెపై చేసుకొని ఆలోచన చేసి ఓటు వేసినప్పుడు ఖచ్చితంగా మాకే వేస్తారని ఒక గట్టి నమ్మకం. మీరందరూ కూడా సాక్షులు. ఆ రోజు ఇదే ప్రసాద్ గారు గత ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచితే ధర్నాలు చేసింది. పేదవాడు బిల్లు కట్టుకోవాలంటే ఇబ్బంది అయితే బిల్లు కట్టకుండా ఉంటే రెండో రోజే కరెంటు తీసేటోడు. మీ అందరి ఇంట్లో కూడా అదే విధంగా అయింది. రెండు వందల యూనిట్లకు సంబంధించి నూటికి తొంభై శాతం ఈ నియోజకవర్గంలో ఈ పట్టణ వాసులందరికీ కూడా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చింది. ఏ అధికారి అయితే మీ కరెంటు తీసిండో ప్రజాస్వామ్యంలో ప్రజలు ముఖ్యమని అదే అధికారితో ఈరోజు జీరో బిల్ ఇచ్చి ఆ రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నప్పుడు ఆ సోదరుడు కానీ ఆ సోదరిమణి ఓటు పోయినప్పుడు నాకు రెండు వందల ఫ్రీ కరెంట్ ఇచ్చే పార్టీకి ఓటేస్తారని నమ్మకం ఉంది, ఓటేసి తీరుతారని మాకు నమ్మకం ఉంది. ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఐదు వందల రూపాయల సిలిండర్ రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద మరి ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు వైద్య సదుపాయం అందించే కార్యక్రమం కానీ, ఈరోజు అన్ని వర్గాలకు సంబంధించి సంక్షేమ కార్యక్రమాలే కానీ, ఇవన్నీ కూడా మాకు ప్రజల నుంచి ఆశీర్వాదం ఇవ్వటానికి ముందుండి నిలబడి యావత్ రాష్ట్రంలో ఉన్న మరి మున్సిపల్ కార్పొరేషన్లు కానీ కౌన్సిల్లు కానీ పెద్ద ఎత్తున మేము గెలవబోతా ఉన్నాం, గెలిచి తీరుతామని మీ ద్వారా మరొకసారి వికారాబాదు పట్టణంలో ఉన్న ప్రజలకి ఓ గొప్ప అవకాశం, మీ శాసనసభ్యులు ఓ గొప్ప పదవిలో ఉన్నారు. స్పీకర్గా రెండు సంవత్సరాల నుంచి దిగ్విజయంగా మరి ప్రజా సమస్యలకు సంబంధించిన అంశాల్లో కానీ ప్రభుత్వం నుంచి పరిష్కార మార్గాలు ఇచ్చే విధంగా స్పీకర్ స్థానంలో ఉండి ఇటు ప్రభుత్వానికి అటు ప్రతిపక్షాలకు సంబంధించిన అడిగిన ప్రశ్నలకి వారధిగా ఉంటూ ప్రజలకు మేలు చేయాలనే ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తి ఈ ప్రాంతం, ఈ వికారాబాద్కు సంబంధించిన ప్రజలకు అదృష్టం. ఎందుకు అదృష్టం అంటారు అంటే ఈరోజు వారు ప్రతిపాదించే ఏ పనైనా ప్రభుత్వ పక్షాన కాదనకుండా చేయాల్సిన ధర్మంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు అవకాశం ఉంది. అర్హత దాంతో కూడుకున్న న్యాయపరంగా ఈ ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి సంక్షేమాన్ని చేపట్టే ఒక సత్తా గల నాయకుడు మీకు నాయకుడిగా ఉన్న తరుణంలో దీన్ని మీరు ఆశీర్వాదం ఇస్తారని పెద్ద ఎత్తున మరి చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లకు అందరికీ కూడా మీ ఆశీర్వాదం ఇవ్వాలని కోరడానికి నేను కాంగ్రెస్ పార్టీ పక్షాన మా మిత్రులు రామ్మోహన్ గారు, అదేవిధంగా మా పార్టీకి సంబంధించిన సెక్రటరీ సోదరులు భాస్కర్ గారు రావడం జరిగింది. మరి నేను మీ అందరిని కూడా కోరుతా ఉన్నా, తప్పకుండా మా పాత్రికేయ మిత్రుల సహకారాన్ని కూడా కోరుతూ సెలవు తీసుకుంటాను.